Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 17. అన్వి బయటికి వెళ్ళిపోయాక డోర్ సౌండ్కి ఈ లోకంలోకి వస్తాడు అర్ణవ్. ఒక్క క్షణం ఏం జరిగిందో మరలా ఆలోచిస్తాడు. అన్వి ప్రేమకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది అర్ణవ్కి. మౌనంగా చైర్లో కూర్చుండిపోతాడు. తల వెనక్కి వాల్చి అలాగే మౌనంగా ఉండిపోతాడు. కనురెప్పల మాటున అమృత రూపం నిలుస్తుంది. ప్రాణంలా ప్రేమించాను నిన్ను, కానీ నువ్వు నాకు దూరం అయిపోయావు. నన్నే ప్రాణం అనుకునే మరో ప్రేమ తిరిగి నన్ను మనిషిని చేసింది. కానీ ఆ ప్రేమని నా జీవితంలోకి నేను ఆహ్వానించలేకపోతున్నానమ్ము. నా వల్ల కాదు, ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది. అమ్మో, నేను అన్వి ఇంటికి వెళ్లకుండా ఉన్నా బాగుండేది. నాకు అన్వి ప్రేమ తెలిసేది కాదు అనుకుంటాడు. బయటికి వెళ్ళిన అన్వి తన ప్లేస్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేసుకుంటుంది. అర్ణవ్తో అలా బిహేవ్ చేసినందుకు ఈసారి విచిత్రంగా కంగారుగా కూడా లేదు. చాలా నెలల తర్వాత అర్ణవ్ చిరునవ్వు తన మనసుని చెప్పలేనంత ప్రశాంతంగా మారుస్తుంది. అంతే కదా, మన ప్రాణం అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉండగలం. ప్రేమలో ఉండే మ్యాజిక్ అదే. అవతలి వాళ్ళ చిరునవ్వు మన ఊపిరిగా మారి మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు అన్వి ఉన్న పరిస్థితి అదే. అర్ణవ్ ఇచ్చిన ఫైల్స్ చూసేసరికి ఆకలి కూడా వేయదు. ఫ్రెండ్ పిలిచినా లంచ్కి వెళ్లకుండా తిండి సంగతి మర్చిపోయి మరీ పనిచేస్తూ ఉంటుంది అన్వి. అన్వి, అమృత ఇద్దరి గురించి ఆలోచిస్తూ అర్ణవ్ కూడా తన ఆకలి పూర్తిగా మర్చిపోతాడు. మధ్య మధ్యలో పని ఉండి బయటికి వచ్చిన శేఖర్ అన్వి తినకుండా పనిచేయడం చూస్తూనే ఉంటాడు. ఇక ఇలా కాదని కాల్ చేస్తాడు. తన ప్లేస్కి వెళ్ళి చెప్తే బాగోదని. శేఖర్ నుండి కాల్ చూసి లిఫ్ట్ చేసి చెప్పండి మామ అంటుంది. ముందు లంచ్ చేసి వర్క్ చేసుకోరా, ఏంటి అంత తల ఎత్తకుండా వర్క్ చేస్తున్నావు, అంత వర్క్ ఉందా అంటూ అడుగుతాడు. హిట్లర్ చాలా వర్క్ ఇచ్చాడు మామ, కొన్ని ఫైల్స్ ఇచ్చి 2 రోజుల్లో క్లియర్ చేయమన్నాడు అంటుంది. అది విని గట్టిగా నవ్వుతాడు శేఖర్. చుట్టూ ఎవరూ లేకపోవడంతో ప్రశాంతంగా మాట్లాడుతుంది అన్వి కూడా. నువ్వంటే చాలా లవ్ కదా, అందుకే ఎక్కువ వర్క్ ఇస్తున్నాడు నా కొడుకు అంటాడు కవ్విస్తూ. మామా అంటుంది ఉక్రోషంగా అన్వి, వెటకారం చేస్తున్నాడు అని అర్థమై.
ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా వెనక నుండి ఒక చేయి వచ్చి తన చేతిలో మొబైల్ లాగేసుకుంటుంది. అన్వి కంగారుగా వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అర్ణవ్ను చూసి భయంతో బిగుసుకుపోతుంది. డాడ్, ఇక మీరు కాల్ కట్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అర్ణవ్. సడన్గా అర్ణవ్ మాట్లాడటంతో అన్వి బుక్ అయిపోయిందని అర్థమైంది శేఖర్కి. దేవుడా, ఈ పిల్ల మరలా బుక్ అయినట్లుంది, ఇప్పుడు నా కొడుకు తన్ని ఏమంటాడో అనుకుంటూ వేగంగా లేచి అన్వి ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే తన చూపుల బాణాలతో అన్విని చంపేస్తూ ఉంటాడు అర్ణవ్. రేయ్, తన తప్పు లేదురా, నేనే తనకు కాల్ చేశాను అంటాడు సర్ది చెప్తూ శేఖర్. డాడ్, మీరు క్యాబిన్కి వెళ్ళండి అంటాడు షార్ప్గా తండ్రి వైపు చూస్తూ. శేఖర్ ఇక అన్వి వైపు నిస్సహాయంగా చూస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అప్పటికే అన్వి నుదురంతా చెమటలు పట్టేస్తాయి భయంతో. లంచ్ చేయకుండా వర్క్ చేయకుండా నువ్వు చేసిన పని ఇదేనా, ఉప్పర్ మీటింగ్ పెట్టడం అంటాడు. నేను వర్క్ చేసుకుంటున్నాను సార్, మామ కాల్ చేస్తే మాట్లాడుతున్నాను అంటుంది చిన్నగా. షటప్ అంటూ గట్టిగా అరుస్తాడు అర్ణవ్. అన్వి భయంతో అర్ణవ్ వైపు చూస్తుంది. మా డాడ్ నీకు మామ కాదు, మరోసారి అలా పిలిచావంటే ఊరుకోను. మరోసారి వర్క్ చేయకుండా ఇలా కాల్స్ మాట్లాడినా ఊరుకోను. ఇదే లాస్ట్ వార్నింగ్ అని చెప్పి కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. కన్నీళ్లతో మౌనంగా ప్లేస్లో అలానే కూర్చుండిపోతుంది అన్వి. తనకు అర్ణవ్ బిహేవియర్ అలవాటే కనుక మెల్లగా తనకు తను సమాధానపరుచుకొని వర్క్లో లీనమైపోతుంది. సాయంత్రం అందరూ వెళ్ళిపోతున్నా ఇంకా వర్క్ చేస్తున్న అన్విని చూసి ఇంటికి వెళ్ళవా తల్లి అంటూ అడుగుతాడు శేఖర్. చాలా వర్క్ ఉంది మామ అనబోయి ఆగిపోతుంది. మీరు వెళ్ళండి అంటుంది. అప్పుడే ఇంటికి వెళ్ళడానికి బయటికి వచ్చిన అర్ణవ్ అది గమనించినా పట్టించుకున్నట్లుగానే ఉంటాడు. వెళ్దామా డాడ్? శేఖర్ మౌనంగా అన్వి వైపు చూస్తాడు. ముందుకు నడుస్తాడు ఇకేమీ చేయలేక. 2 అడుగులు ముందుకు నడిచిన అర్ణవ్కి మొన్న ఇలా తినకుండా నైట్ వర్క్ చేసి ఇంటికి వెళ్తూ అన్వి పడిపోయిన విషయం గుర్తుకు వచ్చి అడుగులు ఆగిపోతాయి. మీరు పదండి డాడ్, నేను వస్తాను, చిన్న పని ఉంది అని మరలా వెనక్కి వస్తాడు అర్ణవ్. శేఖర్ కార్ దగ్గరికి అడుగులు వేస్తాడు. అర్ణవ్ లోపలికి వచ్చేసరికి అన్వి సీరియస్గా వర్క్లో మునిగి ఉంటుంది. హలో అంటాడు బేస్ వాయిస్తో. ఉలిక్కిపడి లేచి నిలబడుతుంది అన్వి. తమరు లేట్ నైట్ దాకా వర్క్ చేసి నన్ను నా కంపెనీని ఏం ఉద్ధరించక్కర్లేదు. మరలా అమ్మాయివి, నీకేమైనా అయితే మీ ఇంట్లో మేమే ఆన్సర్ చేయాలి. రేపు వచ్చి వర్క్ చేయవచ్చు, తమరికి బయలుదేరండి అంటాడు. అన్వికి బాధగా అనిపించినా ఏమీ చేయలేక మౌనంగా బ్యాగ్ తీసుకొని బయటికి నడుస్తుంది. అన్వి వెళ్ళిపోయాక తండ్రితో పాటుగా ఇంటికి వెళ్ళిపోతాడు అర్ణవ్. అన్వి ఇంటికి వెళ్ళి తలుపు తీసిందో లేదో కిషోర్ కాల్ చేస్తాడు, అమ్ముడు వచ్చేసావా అంటూ. అప్పటిదాకా బాధగా ఉన్న అన్వి మనసు ప్రశాంతంగా మారుతుంది తన తండ్రి కాల్ చేయడం వలన.
ఇప్పుడే వచ్చాను నాన్న అంటుంది చిరునవ్వుతో. ఏరా, ఈ వారం ఇంటికి వస్తాను అన్నావు? తప్పకుండా వస్తాను నాన్న, మిస్ you అంటుంది దిగులుగా. నేను కూడా తల్లి, వచ్చేయి. మీ అమ్మ బామ్మ నా బుర్ర తింటున్నారు ఇక్కడ, నువ్వెప్పుడు వస్తావు అని అంటాడు. ఈ వారం వస్తానులే నాన్న అంటూ చెప్పి కొద్దిసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది అన్వి. 2 రోజులు ఏకధాటిగా వర్క్ చేసి చాలా వరకు వర్క్ పూర్తి చేస్తుంది. ఇక రేపు ఎల్లుండి వీకెండ్ కావడంతో అర్ణవ్కి అప్డేట్ చేద్దామని క్యాబిన్లోకి వెళ్తుంది. సోమవారం అర్ణవ్ షెడ్యూల్ ఒకసారి గుర్తు చేసి తన వర్క్ స్టేటస్ చెప్తుంది అన్వి. ముప్పా వర్క్ 3 రోజుల్లో కంప్లీట్ చేసిన అన్వి టాలెంట్ని మనసులోనే మెచ్చుకుంటాడు అర్ణవ్. సార్, మిగతా వర్క్ మండే చేస్తాను అంటుంది. ఓకే అని చెప్పి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు అర్ణవ్. Thanks sir అని చెప్పి వెంటనే ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతుంది అన్వి. తను ఎక్కడ వర్క్ చెప్తానో అని మరలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్న అన్విని చూసి మొదటిసారి అర్ణవ్ పెదవులపైకి చిరునవ్వు వచ్చి చేరుతుంది. సోమవారం వస్తావుగా, అప్పుడు చూసుకుంటాను అనుకుంటాడు ఒక కన్నింగ్ స్మైల్తో. ఇంట్లోకి వస్తూనే హాల్లో కూర్చున్న రమాదేవిని చుట్టేస్తుంది నానమ్మ అంటూ అన్వి. అరే వచ్చేసావా, నీకోసం చాలా ఎదురు చూస్తున్నాము, ఎలా ఉన్నావే? చాలా బాగున్నాను అంటుంది అన్వి. కొద్దిసేపు తనతో మాట్లాడి నాన్న ఎక్కడా అంటూ అడుగుతుంది చుట్టూ చూస్తూ. ఇప్పుడే బయటికి వెళ్ళారు, వస్తారులే అంటుంది రమాదేవి. సరే అంటూ తల్లి దగ్గరికి వెళ్ళి తనని ప్రేమగా పలకరిస్తుంది. అన్విని చూసిన మహేశ్వరి చాలా ఆనందపడుతుంది. చాలాసేపు తల్లితో కబుర్లు చెప్తుంది అన్వి. తర్వాత తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి హాల్లో కిషోర్ గొంతు వినపడి వెంటనే పరుగున హాల్లోకి వెళ్ళి తండ్రిని హత్తుకుంటుంది ప్రేమగా. సడన్గా వచ్చి కూతురు హగ్ చేసుకునేసరికి వెనక్కి పడబోయి నిలదొక్కుని కూతురు చుట్టూ చేయి వేస్తాడు కిషోర్. ఒసే జాగ్రత్త, ఇంత వయసు వచ్చినా ఈ అల్లరేంటి అంటుంది రమాదేవి చిరుకోపంగా. అమ్మా అంటాడు కిషోర్ కోపంగా, అన్విని ఏమీ అనకు అన్నట్లుగా. దాన్ని అతిగారాభం చేసి కాదు ఇలా తయారు చేసావు, ఇప్పుడు నీ నెత్తినెక్కి డ్యాన్స్ చేస్తుంది అంటూ అన్వి నెత్తి మీద ముద్దుగా మొట్టి లోపలికి వెళ్ళిపోతుంది రమాదేవి. తండ్రి కూతుళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. భోజనం చేయగానే తండ్రితో కలిసి డాబా మీద సెటిల్ అవుతుంది అన్వి. ఎక్కువగా కబుర్లు చెప్పి మీ నాన్న బుర్ర తినకుండా తొందరగా కిందికి వచ్చి పడుకోండి అని చెప్తుంది వెళ్లే ముందు రమాదేవి అన్వికి. చల్లటి గాలికి మనసులో ప్రశాంతంగా ఉండడంతో తండ్రి ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది అన్వి. ఏంటి చిట్టి తల్లి విశేషాలు అంటూ అడుగుతాడు కిషోర్ అన్వి తల నిమురుతూ.
అర్ణవ్ బాధపెట్టిన విషయాలన్నీ చెప్తే తండ్రి బాధపడతాడు. చెప్పకూడదు అనుకుంటుంది కానీ తండ్రి ప్రేమ లాలన ముందు మరోసారి ఓడిపోతుంది అన్వి. తాను ఆఫీస్లో అడుగుపెట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎక్కడ ఏమీ వదలకుండా అన్నీ చెప్తుంది అన్వి. అన్నీ విన్న కిషోర్ కళ్ళల్లో నీళ్లు నిండుకుంటాయి. అర్ణవ్ చాలా ఇబ్బంది పెట్టాడు అన్విని అని అర్థమవడంతో బాగా బాధపడతాడు కిషోర్. అలా ఎలా నా చిట్టి తల్లిని బాధ పెట్టాలనిపించిందిరా నీకు అనుకుంటూ తండ్రి బాధపడటం చూసి అన్వి తట్టుకోలేకపోతుంది. కిషోర్ కళ్ళు తుడుస్తుంది. మీరు ఇలా ఏడిస్తే నేను ఇక నుండి ఏమీ చెప్పను మీకు అంటుంది బాధగా తండ్రి వైపు చూస్తూ. కిషోర్ వెంటనే కళ్ళు తుడుచుకుంటాడు. లేదు తల్లి, నేను బాధపడనులే, కానీ నువ్వు నాతో అన్నీ షేర్ చేసుకోవాలి, ఏదీ దాచకూడదు అంటాడు. అలాగే అంటూ తల ఊపుతుంది అన్వి. ఇద్దరు కొద్దిసేపటికి నార్మల్ అవుతారు. మీ బావ చాలా మారిపోయినట్లుగా ఉన్నాడు, ఎలా ఇంత సడన్ చేంజ్? మీ మామయ్య ఏమో అన్వి వల్లనే ఇదంతా అంటున్నాడు అంటాడు కిషోర్. ఏమో నాన్న, నాకైతే తెలియదు, కానీ బావలో మాత్రం చాలా అంటే చాలా మార్పు వచ్చింది. మనం కోరుకుంది ఇదే. నేను వచ్చిన పని చాలా వరకు అయిపోయింది నాన్న అంటుంది. కిషోర్ కంగారు పడుతూ, అంటే ఏంటిరా వెళ్ళిపోతావా? లేదు నాన్న, మరోసారి మీ అందరికీ దూరం వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టను. నేను ఇక్కడే మీ దగ్గరే ఉంటాను అంటుంది అన్వి స్థిరంగా. అప్పుడు కానీ కిషోర్ మనసు కుదుట పడలేదు. ఇప్పుడు ఏంటి మరి అంటూ అడుగుతాడు. అర్థం కాలేదు అంటుంది అన్వి తండ్రి వైపు చూస్తూ. ఆయన ఏం అడిగాడనేది అర్థం కాక. ఇప్పటిదాకా మీ బావ మారాలి అన్నావు, మారాడు చాలా వరకు. ఇకనైనా నీ మనసులో మాట నీ బావకు చెప్పవచ్చు కదా అంటాడు. మౌనంగా తండ్రి ఒడిలో ఉండి లేచి కూర్చుంటుంది అన్వి. ఏంట్రా ఏం మాట్లాడవు అంటాడు. నేను బావని మామూలుగా చేయడానికి మాత్రమే వచ్చాను నాన్న, అంతేకాని బావని అంటూ ఆగిపోతుంది అన్వి. మరైతే నీ ఇల్లు మీ బావకు నచ్చినట్లుగా ఎందుకు మార్చుకున్నావు? నీ రూమ్ నిండా మీ బావ ఫొటోస్ ఎందుకు పెట్టుకున్నావు? అవన్నీ తీసేయి. అలాగే మీ బావను కూడా నీ మనసులో నుండి తీసేసేయి. నీకు నేను ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అంటాడు కిషోర్. నాన్న అంటుంది అన్వి దెబ్బతిన్నట్లుగా చూస్తూ. వెంటనే ఏడుపు వచ్చేసి మౌనంగా తలదించుకుంటుంది. అలా చేయలేవు కదా, నాకు తెలుసు అంటాడు కూతురి వైపు చూస్తూ. నా మాట విను తల్లి, నీ ప్రేమను తనకు చూపించడం తప్పు కాదురా. మీ బావని ఇప్పటికే చాలా మార్చేశావు. పూర్తిగా మనిషిలా మార్చాలి అంటే నీ వల్లనే అవుతుంది. మీ అక్కను తలుచుకుంటూ జీవితాన్ని ఎడారిలా మార్చుకుంటున్న మీ బావ జీవితంలో నువ్వు వెలుగులు నింపాలి. ఒంటరిగా మిగిలిపోతున్న మీ ఇద్దరు ఒక జీవితంగా మారితే పెద్దవాళ్ళం మేము కూడా సంతోషిస్తాము. మీ ఇద్దరూ ఒకటైతే అందరికన్నా ఎక్కడున్నా మీ అక్క ఆత్మ శాంతిస్తుంది. మీ ఇద్దరిని ఒకటిగా చూసుకొని సంతోషపడుతుంది అని చెప్తాడు కిషోర్ కూతురు వైపు చూస్తూ. తండ్రి మాటలకి అన్వి ఆలోచనలో పడుతుంది. నా మాట వినరా అని తండ్రి మరలా చెప్పడంతో, సరే నాన్న, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను. ఇక నుండి నా ప్రేమనంతా బావకు చూపిస్తాను అంటుంది ఆలోచిస్తూ.
గుడ్ అంటూ కూతురు తల నిమురుతాడు. కానీ కొడతాడేమో అంటుంది భయంగా బిక్కమొహం వేసుకుని అన్వి. కూతురు మొహంలో భావాలు చూసి గట్టిగా నవ్వేస్తాడు కిషోర్. లేకపోతే నువ్వు నీ ప్రేమను చూపించగానే వెంటనే లవ్ you two అంటాడు అనుకుంటున్నావా అంటాడు నవ్వుతూ. ఏడుపు మొహం వేసుకుని చూస్తుంది తండ్రి వైపు. నువ్వు పూర్తిగా నీ ప్రేమను తనకు పరిచయం చేయి, ఆ తర్వాత విషయం తర్వాత చూద్దాము అంటాడు కిషోర్. అన్వి బాగా ఆలోచించి సరే అంటుంది. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుని తర్వాత కిందికి వెళ్ళి పడుకుంటారు. 2 రోజులు ఎంతో ఆనందంగా తెలియకుండానే గడిపేసి సోమవారం ఉదయం ఫ్లాట్కి వచ్చేస్తుంది అన్వి. లగేజ్ ఫ్లాట్లో పడేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఈ రోజు నుండి తన ప్రేమను చూపించాలి అని నిర్ణయించుకుంది కనుక గుడికి వెళ్ళాలని ముందుగానే బయలుదేరుతుంది అన్వి. గుడికి వెళ్ళి ఆ అమ్మవారి దీవెనలు అందుకొని కుంకుమ పెట్టుకుని కొద్దిగా కుంకుమ తీసుకుని పేపర్లో చుట్టుకుంటుంది. తర్వాత బయలుదేరి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. పార్కింగ్లో బండి పెట్టి బయటికి వచ్చేసరికి అర్ణవ్ అప్పుడే ఆఫీస్ వైపు నడుస్తూ ఉంటాడు. ఒకసారి ప్రేమగా తన వైపు చూసుకుని కింద చూస్తుంది. చిన్న చిరునవ్వుతో అర్ణవ్ అడుగుల వైపు చూసుకొని సంబరంగా అర్ణవ్ అడుగుల్లో అడుగులు వేస్తూ ముందుకు నడుస్తూ ఉంటుంది. అక్కడెవరూ లేకపోవడంతో వీళ్ళని ఎవరూ చూడరు. అర్ణవ్ కొద్ది దూరం వచ్చిన తర్వాత అనుకోకుండా ఎదురుగా ఉన్న దాని మీద ఇద్దరు నీడలు కనిపిస్తాయి. అర్ణవ్ తన అడుగులు ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక అన్వి తను నడిచిన దారుల్లో నడవడం, అడుగులు వేయడం చూస్తాడు. డౌట్ వచ్చి వెనక్కి చూస్తూనే 2 అడుగులు ముందుకు నడుస్తాడు. అన్వి తల ఎత్తకుండా దీర్ఘంగా తన అడుగుల్లో అడుగులు వేస్తూ ఆనందంగా వస్తుండటం చూస్తాడు. అన్విని కొత్తగా చూస్తూ క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళిపోగానే వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతారు. వర్క్ స్టార్ట్ చేస్తూ అన్వికి కుంకుమ ప్యాకెట్ చేతికి తగులుతుంది. బ్యాగ్లో చేయి పెట్టగానే ఇప్పుడు ఈ కుంకుమ బావకి ఎలా పెట్టాలి అని చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. గంటసేపు వర్క్ చేసిన తర్వాత అర్ణవ్ సైన్స్ కోసం ఫైల్స్ తీసుకుని తన క్యాబిన్కి వెళ్తుంది అన్వి. లోపలికి వచ్చిన అన్విని చూసి వాట్ అంటాడు అర్ణవ్. ఈరోజు అన్ని షెడ్యూల్స్ అర్ణవ్కి చెప్పి ఫైల్ అందిస్తుంది సైన్స్ కోసం. అర్ణవ్ సైన్స్ చేస్తుంటే మెల్లగా తనకు దగ్గరగా జరుగుతుంది. ఈ ఛానల్ మీకు నచ్చితే, ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.